శుభోదయం విద్యార్థులందరికీ. వసంత పంచమి సందర్భంగా శుభాకాంక్షలు. నేను చెప్పే విషయాలు ఈ సందర్భంగా ఈ వసంత పంచమి అనే ఒక ఈ దినం, ఈ రోజుని మనం ఎందుకు చేసుకోవాలి అనే విషయం మీద రెండు మాటలు చెప్తాను. ఈ వసంత పంచమి అనేది మనకి సరస్వతీదేవి ఆవిర్భవించిన రోజు. అంటే మనం ఈ లోకంలో ఎలా పుట్టామో ఒకానొక సమయంలో ఈ సరస్వతీదేవి చదువుల తల్లి అంటారు కదా, ఈ చదువులకి అధిదేవతగా అన్ని విద్యలు, చదువు అంటే మనం చదువుకునే స్కూల్ విద్యే కాదు, సంగీతం అవ్వచ్చు, ఏదన్నా ఏ విద్య అయినా, మనం ఏ రంగంలో ఆట పాట అంటాం కదా, విద్యాభ్యాసం మనం ఏ విద్య చేసినప్పటికి కూడా దీనికి ఈ సరస్వతీదేవి అనుగ్రహం ఉంటేనే మనము ఆ విద్యలో రాణిస్తాం, ఆ విద్య మనకి లభిస్తుంది. అర్థమైందా? కాబట్టి మనం బర్త్డేలు చేసుకుంటాం, సంక్రాంతి, దీపావళి, క్రిస్మస్, ఇటువంటి ఎన్నో మన మత సంబంధమైనవి నిత్య పండుగలు మనం జరుపుకుంటాం. కానీ విద్యార్థులకు ముఖ్యంగా, విద్యార్థినే కాదు ఎవరికైనా ప్రతి వ్యక్తికి కూడా ముఖ్యంగా జరుపుకోవాల్సింది ఈ యొక్క పండుగ. అర్థమైందా? ఇప్పుడు సరస్వతి దేవి పండుగ రోజున మిమ్మల్ని ఏమని చెప్పా నేను? మీ అందరూ తెల్ల షర్ట్లు వేసుకురండి, తెల్ల బట్టలు వేసుకురండి, తెలుపు లేకపోతే ఏదో ఒక తెలుపున్న కలర్ వేసుకురండి అంటే చక్కగా వేసుకొచ్చారు, వెరీ గుడ్. అదేవిధంగా తెలుపు అంటే ఏంటి? తెలుపు మనం తెల్ల పూలు అర్పిస్తున్నాం భగవంతుడికి, తెల్ల వస్త్రాలు వేసుకుంటున్నాము. ఇవన్నీ ఎందుకంటే ఇక్కడ తెలుపు అనేది సరస్వతీదేవికి ఇష్టం అనేది ఒక విషయం అయితే, తెలుపు అనేది ఏంటంటే తెలుపు అని మన తెలుగు పదం. తెలుపు అంటే ఏంటి? తెలియపరచటం.
నోయింగ్, తెలుసుకోవటం. అర్థమైందా? తెలుపు అనే రంగుకి అసలైన అర్థం అది. తెలుపు అంటే చూడు, నీకేం ఏమేమి విషయాలు నాకు తెలుపు అని తెలుగులో మనం అచ్చంగా ప్రశ్న వేసినప్పుడు ఈ పదాన్ని వాడచ్చు. నీకు తెలిసింది చెప్పు అని అంటారు, విన్నారు కదా. అందుకని అంటే సరస్వతీదేవి మనం ఏం తెలుసుకుంటున్నా ఆవిడ తెలియపరచడానికి మనకి ఆ అనుగ్రహం కలిగిస్తుంది. అందుకని తెలుపు అంటే తెలుపు రంగు తెలపటం అనేది వచ్చింది భావన. అర్థమైందా? మరి అలాగే ఇంకా రంగుల్లో చూసుకుంటే ఈ తెలుపు అనేది మనం గుణాలు ఉంటాయి. గుణం అంటే బుద్ధి అంటాం, మనిషి బిహేవియర్. ఒక వ్యక్తి ఉంటాడు, కోపంగా ఉంటాడు. ఒక వ్యక్తి కామ్గా ఉంటాడు, ఏమన్నా ఏమనడు, పోన్లే ఆయన చూసుకోలేదని వాడిని ఎంత బాధ పెట్టినా కూడా క్షమాగుణం అంటాం. అంటే వాడిని వదిలేసేస్తారు, దాన్ని క్షమించే గుణం అంటాం. అలా సాత్వికంగా ఉంటారు, దాన్ని సత్వగుణం అంటాం. ఏమంటాం అంటే సాఫ్ట్ నేచర్. సత్వగుణానికి ప్రతీక తెలుపు రంగు అనమాట. అందుకని వైట్ డ్రెస్ మన పూజల్లో, మెడిటేషన్లో ఎక్కడైనా వైట్ కనిపించిందంటే మనకి ఎలా అనిపిస్తుంది? పీస్ఫుల్గా అనిపిస్తుంది. వైట్ లైట్ వేసినప్పుడు ఎంత బ్రైట్గా ఉంటుంది. అదే రెడ్ లైట్ ఇంకోటి వేసామనుకో కొంచెం డిస్టర్బ్గా ఉంటుంది. అందుకని తెలుపు రంగు అనేది సత్వగుణానికి కూడా ప్రతీక. తర్వాత మనకి ఎరుపు ఉంది. ఎరుపు అంటే రజోగుణం. మూడు గుణాలు ఉంటాయి, సత్వ, రజో, తమో. తమో గుణం. సో మనకు అతి ముఖ్యమైన గుణం ఏంటంటే తెలుపు, సత్వగుణం. రజోగుణం అంటే ఏంటి? ఎరుపు. ఎర్ర బట్టలు వేసుకున్నాం అనుకో, డేంజర్ సిగ్నల్, రెడ్ సిగ్నల్ పడంగానే ఆగాలి. బ్లడ్ కనిపిస్తే భయపడతాం. ఎరుపు కనిపించగానే అది కోపం, టెన్షను ఇవన్నీ వస్తాయి. దాన్ని ఏమంటాం? రజోగుణం అంటాం. అందుకని కానీ అది ఎరుపు, ప్యూర్ డార్క్ ఎరుపు అనుకోండి, అది కొంచెం ఇమోషన్ ఎక్కువ ఉంటుంది. అందుకని ఎరుపు లేకుండా ఉండద్దు అంటున్నారు. ఎరుపు ఉండాలి కానీ లైట్గా. అంటే ఇప్పుడు మనం ఉన్నాం, తెల్లవారుజామున మనకి సూర్యకాంతి పడుతున్నప్పుడు ఆ వెలుతురు ఒక లైట్ రెడ్కి, రజోగుణానికి ప్రతీక. ఆ సన్ లైటింగ్ పడుతుంటేనే మన ఒంటి మీద, మన కంటి మీద పడంగానే మనకి నిద్ర మేల్కోవాలి. ఆ రజోగుణం, ఆ ఎరుపు లేకపోతే మనలో చైతన్యం ఉండదు.